హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మేము లాస్ట్ మంత్ అయితే శ్రీశైలం వెళ్ళినాము. అక్కడ ఉన్న టెంపుల్లో ఇదొక టెంపుల్, హేమారెడ్డి మల్లమ్మ అని. దీన్ని ఇంకొక పేరు మల్లమ్మ కన్నీరు ఆలయం అని కూడా పిలుస్తారు. నేను శ్రీశైలం వెళ్ళక ముందు కొన్ని వీడియోస్లో చూశాను. ఇక్కడ ఖచ్చితంగా వెళ్ళాలి, ఇక్కడ అల్లు బండ దగ్గర అల్లు పట్టుకోవాలి అని అయితే అనుకున్నాను. మేము అనుకున్నట్టే ఉన్న అక్కడ 5 డేస్లో ఏదో ఒక రోజు వెళ్ళి వద్దాం అనుకున్నాం. కానీ అనుకోకుండానే మాకు అక్కడ గోశాలలో సేవ పడింది. ఆ గోశాల పక్క పొంటే ఈ మల్లమ్మ ఆలయం కన్నీరు అనేది అయితే ఉంది. ఇంకా మేము ప్రత్యేకంగా రావాల్సిన అవసరం కూడా లేదు, పక్కనే ఉంది కదా, మంచిగా వెళ్ళి చూసుకోవచ్చు అని నాకు అప్పుడు అనిపించింది. ఆ సేవ అక్కడ అయిపోయిన తర్వాత ఈ పక్కనే ఉన్న ఆలయానికి వెళ్ళి దర్శించుకొని దానికి కొంచెం లోపలికని ఈ అల్లుబండ అనేది అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి నేను, మా చెల్ల, మా అమ్మమ్మ, నాతో పాటు ఉన్న మా సిస్టర్ వాళ్ళందరం వెళ్ళి అక్కడైతే అల్లు పట్టుకున్నాము. నేను అక్కడ విన్నదైతే మన నమ్మకంతో స్వామివారిని, శివయ్యని మంచిగా దండం పెట్టుకొని మొక్కితే మాత్రం ఖచ్చితంగా ఏదైనా జరుగుతుందంట. నేనైతే అలాగే చేశాను. మల్లమ్మ కన్నీరు ఆలయానికైతే ఒక స్టోరీ ఉంది. అది నేను విన్నాను శ్రీశైలంలో. కాకపోతే నేను పూర్తిగా చెప్పడానికైతే నాకు కొంచెం గుర్తులేదు. అందుకే ఇంతవరకు అయితే మీకు చూపిస్తున్నాను. మీరైతే ఎవరైనా శ్రీశైలం వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికైతే వెళ్ళండి. ఇక్కడైతే సూపర్గా ఉంది ప్లేస్ అయితే. మల్లమ్మ కన్నీరు అయితే అప్పుడెప్పుడో స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటికి కూడా అలాగే వస్తూ ఉంటుందంట. ఆ కన్నీరుని అయ్యగారు మనకు తీర్థం లాగా కూడా పెడతాడు. అదే తీర్థం అని కూడా అక్కడి వాళ్ళైతే చెప్తారు. శ్రీశైలం దేవస్థానంలో శివాలయంతో పాటు చాలా చూడదగ్గ ప్లేసెస్లు, టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్కలా ఉంది. ఇంకా అక్కడ తిరిగే ప్లేసెస్ ఇంకా ఉన్నాయి, కానీ మాకైతే అంత టైం లేక మేమైతే అవన్నీ ఏం చూడలేదు. కొన్నింటికే వెళ్ళాము. ఆ వెళ్ళినవి కూడా చాలా బాగున్నాయి. అందులో ఇదొకటి మల్లమ్మ కన్నీరు ఆలయం శివాలయానికి దగ్గరలోనే ఉంటుంది. 1 కిలో.